ఒక కుటుంబంలో అమ్మఒడి ఇస్తే పదహైదు వేలు ఇవ్వాలి. నువ్వు చెప్పినట్టు ముగ్గురు పిల్లలు అంటే నలభై ఐదు ఇవ్వాలి, ఇద్దరు అంటే ముప్పై ఇవ్వాలి. ఇచ్చే ఒకరికి ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు అంటే ఇది ఏమి లెక్క? ఇది ఏమి లెక్క అని అడుగుతున్నా. అండ్ రెండవది, జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలు ప్రపంచం పోటీ ప్రపంచంలో నిలదొక్కునే విధంగా స్కూల్స్ రెనోవేట్ చేసి, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి, ట్యాబ్స్ తీసుకొచ్చి, బుక్స్ ఇచ్చి, నాణ్యమైన ఒక యూనిఫామ్ కానీ స్కూల్స్ రెనోవేట్ చేసి వాళ్ళకి పౌష్టికమైన ఆహారం ఇచ్చి అన్ని రకాలుగా పేద పిల్లలు చక్కగా చదువుకునే విధంగా చేశారు. ముఖ్యంగా ఆడపిల్లలకి బాత్రూమ్ ఫెసిలిటీ లేకపోతే కిడ్నీ ప్రాబ్లం వస్తుంది. అందరికీ తెలుసు కదా, బాత్రూమ్ మనం బిగపట్టుకుంటే కిడ్నీ ప్రాబ్లం వస్తుంది. మగవాళ్ళకు ఓకే, ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్తారు? దానికోసం బాత్రూమ్ కట్టించి వాటి మెయింటెనెన్స్ కి వెయ్యి రూపాయలు ఆ సచివాలయంలో సెక్రటరీ అకౌంట్ లో ఇస్తే ఇది జగన్ అకౌంట్కి వెళ్ళిందా, జగన్ దోచుకున్నాడా అని మాట్లాడిన లోకేష్, ఈ రోజు నేను అడుగుతున్నాను, మీరు అధికారంలోకి వచ్చాక ఒక స్కూల్ అయినా రెనోవేట్ చేశారా? ఒక్క స్కూల్ రూమ్ అయినా కట్టారా? ఒక్క బాత్రూమ్ అయినా కట్టారా? ఈరోజు ట్యాక్స్ తీసేసి, ఇంగ్లీష్ మీడియం తీసేసి, ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయి రెండు వేలు ఎవరి అకౌంట్ లో వేశారో తెలియకుండా పదమూడు వేలు వేసి రెండు వేలు పట్టుకున్నారు. ఆ రెండు వేలు ఎక్కడికి వెళ్ళాయి చెప్పగలరా? మీ అకౌంట్ లోకి వెళ్ళాయంటే అంత కోపం వస్తుంది కదా లోకేష్ గారు. మరి వెయ్యి రూపాయలు ఎవరి అకౌంట్ లోకి వెళ్ళింది, ఎలా మెయింటైన్ చేశారో స్కూల్స్ లెక్కలు ఉన్నాయి. మరి ఈ రెండు వేలు ఎవరి అకౌంట్ లోకి వెళ్ళింది, ఎవరు తినేశారో లోకేష్ గారు చెప్పాలి కదా, ఎడ్యుకేషన్ మినిస్టర్. వీళ్ళకి నింద వేయటమే తప్ప వీళ్ళు చేసిన తప్పు ప్రశ్నిస్తే సమాధానం ఉండదు. ఎదురు దాడి, క్యారెక్టర్, ఆడోళ్ళు అయితే క్యారెక్టర్ మీద కొడతారు, మగవాళ్ళు అయితే తప్పుడు కేసు పెట్టి జైల్లో పెడతామని బెదిరిస్తారు లేదా జైల్లో పెడతారు. ఇది ఎన్ని రోజులు సాధ్యమవుతుందో ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు విలువలు ఉన్న నాయకుడు కాబట్టి అధికారంలోకి వచ్చాక కులం, మతం, పార్టీ చూడకుండా వెల్ఫేర్ చేశాము, వాళ్ళ ఊర్లలో డెవలప్ చేశాము, అలాగే ఇల్లు కట్టించాము. ఎవరి మీద కేసులు పెట్టి ఎవరిని లోపల పెట్టల. ఈ రోజు పెట్టినట్టు కనుక మనము అధికారంలో ఉన్నప్పుడు చేస్తుంటే మున్సిపాలిటీల్లోనూ విలేజ్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉండే వాళ్ళ, ఈ రోజు ఇలా మాట్లాడగలిగే వాళ్ళ, ఇలా తోక తిప్పే వాళ్ళ ఒకసారి మీ అందరూ కూడా ఆలోచించండి.